మన విలేకరణ క్వశ్చన్ వేసిండు ఏంటంటే నంగారాభేరి లంబడకుల పోరాట సమితి గణేష్ నాయక్ సంఘం కాదని చెప్పేసి మొన్న ఎవరో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి చెప్పారని చెప్పేసి మన ఒక విలేకరణ నన్ను అడగడం జరిగింది. అన్నా నేను ఏమంటున్నా అంటే నంగారాభేరి లంబాడి హక్కుల పోరాట సమితి అనే సంఘము గణేష్ నాయక్ పేరు మీద రిజిస్ట్రేషన్ ఉందా లేదా అనేది మీకు నేను చూపిస్తున్నా. నంగారాభేరి లంబాడి హక్కుల పోరాట సమితి దీన్ని ఏర్పాటు చేసి మేము పోరాటం చేస్తున్న తరుణంలో మాకు కూడా కొన్ని ఆటంకాలు వచ్చినాయి పోలీస్ అధికారుల నుండి. మీ సంఘం రిజిస్ట్రేషన్ కాపీ ఇవ్వమని చెప్తే నేను రెండు వేల పంతొమ్మిదిలో నంగారాభేరి లంబాడకుల పోరాట సమితి పేరు మీద నేను రిజిస్ట్రేషన్ తీయించుకున్నా. చేయించుకొని ఈ సంఘం అకౌంట్ నెంబర్ ఉన్నది. ప్రతి సంవత్సరము ఇన్కమ్ ట్యాక్స్ కూడా ఆడిట్ రిపోర్ట్ని సబ్మిట్ చేస్తున్నా. ఇది మీకు చూపిస్తున్నా. మొన్న చెప్పిన వాళ్ళకు కూడా ఇది మీరు అడగండి, వాళ్ళ దగ్గర రిజిస్ట్రేషన్ కాపీ ఉంటే లీగల్గా పోయి గణేష్ నాయక్ మీద పోలీస్ స్టేషన్లో నేను చేస్తున్నటువంటి పేపర్ కట్టింగ్స్ కానీ పోస్టర్ తీసుకుపోయి నా మీద కేసు పెట్టాలి. ఇది క్లారిటీ ఉండాలని చెప్పి మీకు చూపిస్తున్నాను. గతంలో కూడా రాష్ట్ర డీజీపీ మహేందర్ రెడ్డి సార్ కూడా నేను కంప్లైంట్ చేయడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి సోమేష్ కుమార్ గారికి కూడా మా యొక్క బ్యానర్ వాడుకుంటారు అయ్యా ఇదని చెప్పేసి కూడా నేను ఫిర్యాదు చేస్తే ఆ రోజు ఆ జిల్లాల ఎస్పీలకు కూడా రిపోర్ట్ పంపించి వాస్తవాలు తెలుసుకొని ఆ ఫైల్ కూడా డీజీపీ ఆఫీస్లో పెండింగ్ ఉన్నది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఉంది ఎగ్జాంపుల్, ఆ పార్టీ బ్యానర్ పై నేను వాడుకుంటే నా మీద వాళ్ళు కేసు పెడతారు. ఇట్లా రిజిస్ట్రేషన్ కాపీ చూపించమని చెప్పండి. మేం నకిలీయా వాళ్ళ నకిలీ అనేది విలేకరులు అందరికీ తెలవాలి, ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు అందరికీ తెలవాలి. కాబట్టి నేను రిజిస్ట్రేషన్ కాపీ మీకు చూపిస్తున్నా. నా మీద చర్య తీసుకోమని చెప్తున్నా కదా. నేను నకిలీ అయితే నేను జైలు పోతా, లేకపోతే నేను ఇప్పుడు సవాల్గా దీన్ని తీసుకొని నకిలీ నాయకుల మీద త్వరలోనే రేపు ఎనిమిది తారీఖు మా ప్రోగ్రామ్ అయిన తర్వాత మా ఆఫీసు సైబాబాద్లో ఉన్నది, అక్కడ సైబాబాద్ పిఎస్లో పోయి నేను పన్నెండో తారీఖు ఈ నకిలీ సంఘాల మీద నేనే కంప్లీట్ చేస్తా. నా దగ్గర ప్రతి ఆధారాలు ఉన్నాయి. వాళ్ళు డిజైన్ చేసిన పోస్టర్లు కావచ్చు, మా సంఘం పేరు మీద వాళ్ళు ఏమేం చేసినారో అన్ని ఆధారాలు నా దగ్గర ఉన్నాయి. దీన్ని నేను సవాల్గా స్వీకరిస్తున్నా. ఖచ్చితంగా వాళ్ళ మీద నేను చర్య తీసుకుంటా అని చెప్పేసి తెలియజేస్తున్నా మిత్రులారు.
మీకంటే ముందు చేసుకున్నారా రిజిస్ట్రేషన్?
ఏమన్నా
అంటే మీకంటే ముందు చేసుకున్నారా రిజిస్ట్రేషన్?
ఎవరు
వేరే సంఘం వాళ్ళు వచ్చినారు.
నంగారాభేరి లంబడకుల పోరాట సమితి అనేది ఒకటే ఒక రిజిస్ట్రేషన్ ఉన్నదన్న. కావాలంటే మీరు తెలుసుకోవచ్చు, మూసాపేటలో రిజిస్ట్రేషన్ ఆఫీస్లో పోయి మీరు తెలుసుకోవచ్చు. నేను కాదంటలేను. వాళ్ళు నాకంటే ముందు రిజిస్ట్రేషన్ చేసుకుంటే నాకు రిజిస్ట్రేషన్ కాదు.
వాళ్ళు చేసుకుంటే ఇదే పేరు, ఈ ఒక్క పేరు వాళ్ళు చేసుకున్నారు, నంగారా పేరు లంబడకుల పోరాట సమితి. నాకన్నా ముందు వాళ్ళు చేసుకున్నారు అనుకో, మళ్ళీ ఈ పేరు నాకు రిజిస్ట్రేషన్ కాదు, అది మీకు తెలుసు. రిజిస్ట్రేషన్ నెంబర్ కొట్టినా కూడా govt of govt in W W society registration కింద కూడా కొట్టినా కూడా ఈ త్రిపుల్ ఫైవ్ రెండు వేల పంతొమ్మిది కొట్టినా కూడా మనకు నేమ్ కొట్టినా కూడా వచ్చేస్తుంది. ఇప్పటిదాకా ఎగ్జాంపుల్ ఒక విషయం చెప్తాను. ఇప్పటిదాకా మేము లెటర్ ప్యాడ్ డిజైన్ చేయించడానికి పోయినాం. అయితే ఒక బ్రదర్ ఏం చేసిండంటే గూగుల్లో కొట్టిండు. ఆయన చెప్పిండు, అన్న మీ సొసైటీ సంఘాలు మేము రిజిస్ట్రేషన్ చేయము, మాకు పోలీసు వాళ్ళు వచ్చి చేయొద్దని చెప్పిర్రు, మేము చేయమన్నా మీ రిజిస్ట్రేషన్ అంటే నేను చూపించిన ఈ కాపీ ఆయనకు చూపిస్తాను, కొట్టి చూసిండు, వచ్చింది. ఆయన చెప్పిండు సరే అన్న అని చెప్పి డిజైన్ చేసి ఇచ్చిండు లెటర్ ప్యాడ్. కాబట్టి మీరు కూడా వాళ్ళని అడగండి దయచేసి. ఇంకోసారి చెప్తే కూడా ఇట్లా గణేష్ నాయక్ రిజిస్ట్రేషన్ కాపీ చూపించిండు, మీకు కూడా రిజిస్ట్రేషన్ కాపీ చూపించండి అని చెప్పి అడగండి. మా వెంకట్ మీ అందరు పెడతాడు ఈ రిజిస్ట్రేషన్ కాపీ. కాబట్టి అలాంటి నాయకుల మీద కూడా, ఏదైతే నకిలీ నాయకుల మీద కూడా మా సంఘం పేరు తీసుకొని తిరుగుతున్నారు కాబట్టి పోలీస్ అధికారులు సుమోటా తీసుకొని వాళ్ళని కూడా జైల్లో పెట్టాలి. ఇటువంటి నకిలీ నాయకులను జైల్లో పెట్టాలని చెప్పి మేము కోరుతున్నాం. ఎందుకు చర్య తీసుకోరు మీరు? కాబట్టి రేపు జూన్ ఎనిమిదో తారీఖు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని గిరిజన సంఘాలు మాకు మద్దతు ఇస్తారు. ఖచ్చితంగా అన్ని సంఘాలు రేపు ఎనిమిదో తారీఖు గాంధీ భవన్ ముట్టడి కార్యక్రమాన్ని తరలి వస్తారు. కాబట్టి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి LHPS చాలా కీలక పాత్ర. ఒక సమన్వయ కమిటీ కూడా వేసినాం. ఆ సమన్వయ అన్ని సంఘాలతో ఒక సమన్వయ కమిటీ వేసినాం. ఆ కమిటీ మేము బయట రిలీజ్ చేస్తే ముందస్తు అరెస్ట్ చేసే ఆస్కారం ఉంది కాబట్టి ఆ కమిటీ మేము రిలీజ్ చేస్తలేము. అది పర్సనల్గా ఆ కమిటీ జనాలను తీసుకురావాలి. జిల్లాల వారీగా జనాలను హైదరాబాద్ తీసుకొచ్చి గాంధీ భవన్ ముందు మా లంబాడీల సత్తా ఏందో రేవంత్ రెడ్డికి తెలవాలి, సోనియా గాంధీ తెలవాలి, నటరాజన్ తెలవాలి, రాహుల్ గాంధీ తెలవాలి, ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు కూడా తెలవాలి. కాబట్టి అరే లంబాడోళ్ళు గిట్టుకుంటారా, అరే వీళ్ళు అన్యాయం జరిగితే ఈ విధంగా వస్తారు హైదరాబాద్ అనేది తెలవాలి. మా సమస్య పరిష్కారం కావాలి. మాకు ముఖ్యమంత్రి పదవి ఇచ్చే వరకు మా పోరాటం ఆగదు, సాగుతూనే ఉంటుంది. మాకు కావాల్సింది ముఖ్యమంత్రి పదవి. కాబట్టి కాంగ్రెస్ అధిష్టానం ఆలోచించుకోవాలి. నువ్వు ముఖ్యమంత్రి పదవి ఇస్తావా, గిరిజన పదవి ఇస్తావా, నువ్వు తక్షణమే ప్రకటన చేయాలని చెప్పేసి నేను సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి కోరుతున్న మిత్రుల, ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు, ఈ విలేకరుల సమావేశం వచ్చినందుకు మన పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ విలేకరులకు, ఫోటోగ్రాఫర్లకు అందరికీ సామాజిక ఉద్యమాలు తెలియజేస్తున్నా. జై భీమ్, జై sevalal, జై మెరవేడి.